Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో tata వారి ralligold గురించి A to Z సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ralligold అనేది tata వారి ఒక బెస్ట్ ఉత్పాదనగా చెప్పవచ్చు. ralligold అనేది ఒక యూనిక్ ఉత్పాదనగా చెప్పవచ్చు. ralligold అనేది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా ఇది పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో tata వారి ralligold గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. ముందుగా వీడియోలోకైతే వెళ్దాం. tata ralligold ఏమిటి? tata ralligold అనేది ఒక tata వారి ఒక బెస్ట్ ఉత్పాదనగా చెప్పవచ్చు. ఇది ఒక కొత్త ఉత్పాదనగా చెప్పవచ్చు. tata ralligoldలో ఉన్నటువంటి టెక్నికల్ కంపోజిషన్ ఏమిటి? ఇందులో 9 రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉన్నాయి. అందులోనూ మొదటిది మైకోర్హైజా 23.3%, హ్యూమిక్ యాసిడ్ 28.9%, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 18%, amino acid 8.5%, మయో ఇనోసైటాల్ 3.5%, మయో ఇనోసైటాల్ 3.5%, విటమిన్ సి 2.5%, విటమిన్ B1 2%, vitamin D 1%, అదేవిధంగా సర్ఫెక్టెంట్ రూపంలో ఉంటుంది. ఈ విధంగా 9 రకాల టెక్నికల్ కంపోజిషన్ ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇది వన్ ఆఫ్ the best ఉత్పాదనగా చెప్పవచ్చు. ralligold యొక్క ఉపయోగాలు, దాని యొక్క పనిచేయు విధానం గురించి తెలుసుకుందాం. మొక్కలలో వేర్లు వ్యవస్థ బలపరిచి ఆరోగ్యంగా దృఢంగా ఉండేందుకు దోహదపడుతుంది. అదేవిధంగా వేర్ల ద్వారా ఆశించే తెగుళ్లను ఇది నివారించడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఎక్కువ సంఖ్యలో పిల్ల వేర్లు రావడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ప్రతికూల వాతావరణం నుండి మొక్కల నుండి తట్టుకునే శక్తిని ఇది కలుగజేస్తుంది. అనగా అధిక వర్షాలు, అధిక ఎండ, అధిక వాన వల్ల కలిగేటటువంటి నష్టాలను ఇది తట్టుకునే విధంగా చేస్తుంది. మొక్కలకు కావలసిన స్థూల పోషకాలను అందిస్తుంది. అదేవిధంగా సూక్ష్మ పోషకాలను కూడా గ్రహించడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీనితో పాటుగా మొక్కలలో అధిక సంఖ్యలో పూత కాత రావడంలోనూ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అధిక సంఖ్యలో కొత్త శాఖలు రావడానికి శాఖోత్పత్తికి ఎంతగానో దోహదపడుతుంది. దీంతో పాటుగా వ్యాధి నిరోధకత శక్తిని కూడా ఇది పెంచుతుంది. మొక్కలలో పత్రహరిత శాతాన్ని పెంచుతుంది. మొక్క పచ్చగా ఆరోగ్యంగా ఉండేందుకు ఇది ముఖ్య పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. సో ఈ విధంగా పంటలలో చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ ralligoldను ఏ ఏ పంటలలో వాడుకోవచ్చు కనుక మనం చూసినట్లయితే దీనిని దాదాపుగా అన్ని రకాల పంటలలో ఈ ralligoldను మాత్రము వాడుకోవచ్చు. కానీ సరైన పద్ధతిలో సరైన విధానంలో వాడుకున్నప్పుడే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ ralligold యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే దీనిని మనం 3 రకాలుగా పంటలలో వాడుకోవచ్చు. మొదటిది పిచికారీ చేసుకోవచ్చు, ఎరువుల ద్వారా కూడా పంపించుకోవచ్చు, అదేవిధంగా డ్రిప్ ద్వారా కూడా మొక్కలకు అందించుకోవచ్చు. ఇవి 3 విధాలుగా 3 మోతాదు అయితే దీనికి ఉండడం జరుగుతుంది. ముందుగా చూసుకున్నట్లయితే పిచికారీ చేసుకోవాలి అనుకునేవారు 10 గ్రాములు 15 నుండి 20 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకోవచ్చు. అదేవిధంగా ఎరువులతో పాటు కలిపి వేసుకోవాలి అనుకునేవారు ఎకరానికి 4 కేజీల చొప్పున మనము ఎరువులు కలిపి చల్లుకోవచ్చు. డ్రిప్ ద్వారా అందించాలనుకునే వారు 200 గ్రాములు 250 లీటర్ నీటిలో కలిపి డ్రిప్ ద్వారా మొక్కలకైతే అందించుకోవచ్చు. అయితే ఈ tata వారి ralligoldను పంటలలో ఏ దశలో వాడుకోవాలి మనం కనుక చూసుకున్నట్లయితే, పిచికారీ చేసుకోవడానికి సరైన సమయం పూత వచ్చే సమయంలో అయితే దీన్ని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. డ్రిప్ ద్వారా అందించాలనుకునే వారు పెరుగుదల దశలో వాడుకోవచ్చు. అదేవిధంగా దీనిని అన్ని దశల్లో డ్రిప్ ద్వారా అయితే అందించుకోవచ్చు. ralligoldను పిచికారీ చేసేటప్పుడు పంట పొలాల్లో వాడుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం కనుక చూసుకున్నట్లయితే, దీనిని వేరే ఏ ఇతర ఇన్సెక్టిసైడ్ మందులతో కలిపి పిచికారీ చేయరాదు. ఎందుకంటే ముందుగానే ఇందులో 9 రకాల యొక్క టెక్నికల్ కంపోజిషన్ ఉన్నాయి కాబట్టి మనము దీన్ని సపరేట్గా సింగిల్గా మాత్రమే పిచికారీ చేసుకున్నట్లయితే మనకు 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. tata వారి ralligold యొక్క ధర మనం కనుక చూసుకున్నట్లయితే వివిధ ప్రాంతాల్లో మార్కెట్లో ధరలో వ్యత్యాసం ఉండవచ్చు. దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 10 గ్రాములు 80 రూపాయల వరకు మార్కెట్లో ఉండవచ్చు. ఒక కేజీ ప్యాకెట్ వచ్చేసి 180 నుండి 200 రూపాయలు ఉండవచ్చు. 4 కేజీల డబ్బా వచ్చేసి 700 నుండి 800 రూపాయలు మార్కెట్లో ధర అయితే ఉండవచ్చు. ఇది ralligold గురించి A to Z పూర్తి సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.